మంత్రి అనగాని సత్యప్రసాద్ కీలక వ్యాఖ్యలు చేశారు. గత ప్రభుత్వంలో విశాఖలోనే ఎక్కువగా భూ భూములకు సంబంధించిన అవకతవకలు జరిగాయంటున్నారు. ఇరవై రెండు ఏను దుర్వినియోగం చేసినట్టు ఫిర్యాదులందాయి. విశాఖలో భూ అక్రమాలపై పూర్తి స్థాయి అధ్యయనం చేస్తామంటున్నారు. భూ అక్రమాలపై త్వరలోనే అధికారుల విచారణ ఉంటుందన్నారు. అధికారులతో మాట్లాడి చర్యలు తీసుకుంటామన్నారు అనగాని.
ఎక్కువ శాతంగా విశాఖపట్నంలో అవకతవకలు జరిగినాయి కాబట్టి భూ భూ సంస్కరణలో దాని మీద శ్రద్ధగా కలెక్టర్ గారితో, కలెక్టర్లతో, అలాగే ఇతర అధికారిని అధికారులతో కూడా చర్చించి తదుపరి చర్యలు. ఎందుకంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి ఒక యాక్ట్ తీసుకొచ్చి చాలామంది పేదవాళ్ళకి ఇబ్బంది పెట్టారు. అలాగే ఫ్రీ హోల్డింగ్లో కూడా ఎక్కువ శాతం మనకి విశాఖపట్నంలోనే అవకతవకలు జరిగినాయి కాబట్టి అలా కూడా అంటే ఇల్లీగల్గా ట్రాన్సాక్షన్ జరిగినాయని కూడా చెప్పేసి కూడా చాలా మాకు కంప్లైంట్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి దాని దానిపైన కూడా ప్రత్యేకంగా అధ్యయనం చేయటం, అలాగే ఏదైతే ట్వంటీ టూ ఏ ఉన్నాయో వారికి కావాల్సిన వారి మాత్రం తొలగించడం, మళ్ళా బెదిరించడానికి కోసం అన్ని ఇంప్లీట్ చేయడం, అలాంటివి చేసి దుర్వినియోగం చేశారని చెప్పేసి కూడా సెక్షన్ని తప్పుదోవ పట్టించి దుర్వినియోగం చేశారని చెప్పేసి కూడా చాలా కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకమైన శ్రద్ధ ఈ ప్రాంతంలో పెట్టాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి ఈ ప్రాంతంలో మా నా మా అధికారిని అధికారులు కూడా రాబోయే రోజుల్లో పర్యటించబోతున్నారు.